అరుణాచల నమస్కారం అండి. మీ పేరండి?
శివ సురేష్.
ఏ ఊరు నుంచి వచ్చారండి?
నరసాపురం అండి.
మీరు ఎన్నోసార్లు వచ్చారు ఇక్కడికి అరుణాచలం?
ఇది రెండోసారి అండి.
ఇంతకుముందు ఎప్పుడు వచ్చారో?
ఇంతకుముందు జూలైలో వచ్చానండి.
ఆహా, ఇప్పుడు మళ్ళీ వచ్చారు.
హ్మ్.
అరుణాచలుడితో మీకున్న అనుబంధం, రమణ మహర్షి గురించి మీకున్న ఆత్మీయత తెలియజేస్తారా?
అంటే మనం నేను ఈ అరుణాచలం శివ అనగానే తర్వాత రమణ మహర్షి, ఇక్కడ మనశ్శాంతి అనేది కోరికలు తీరటం అటు ఉంచితే మనశ్శాంతి అనేది దొరుకుతుంది ఇక్కడ. ఆధ్యాత్మిక మనశ్శాంతి అనేది దొరుకుతుంది. అందుకోసమే ఇక్కడికి వస్తాను నేను ఎప్పుడు. నాకు ఇది రెండోసారి రావటం, బట్ మంచిది, మంచి జరుగుతుంది అని ఒక నమ్మకం.
అరుణాచలుడితో అనుబంధం
అరుణాచలుడితో అనుబంధం అంటే
మళ్ళీ రావాలనిపించి వచ్చారు కదా, అందుకని.
అవునండి. అంటే నాకు ముందు ఒకసారి వచ్చాను.
<laughs> ఆ,
వచ్చిన తర్వాత మళ్ళీ రావాలనిపించింది.
అది ఎందుకు అనిపించింది, ఏమిటి అనుభూతి చెప్తారని.
ఎందుకు అనిపించటం అంటే నాకు ఇక్కడికి వచ్చిన తర్వాత కొంచెం మానసిక ప్రశాంతత దొరికింది నాకు.
ఆ,
అందుకని మళ్ళీ వచ్చా ఇంకొకసారి.
మీకు మరి ఎంత వయసు ఎంత అండి ఇప్పుడు?
నాది 37 అండి.
మీరు ఏం చేస్తూ ఉంటారు?
నేను ఒక సాఫ్ట్వేర్ కంపెనీలో వర్క్ చేస్తాను.
ఏ కంపెనీ అండి?
HCL.
ఏంటండి జాబు?
టెక్నికల్ లీడ్ అని.
ఓహోహో. మరి అంటే మీకు నేత్రాల విషయంగా ఏమిటండి?
నేత్రాల విషయంగా అంటే నాకు కనిపించదండి కంప్లీట్గా. నాకు రెండు కళ్ళు కనిపించవు.
ఆహాహా. అంటే ఎట్లా మరి ఇప్పుడు మీరు జీవన విధానం ఎలా నడుస్తుంది ఏంటండి?
జీవనాది పని చేసుకుంటున్నాను కదండి.
అదే మా అందరికీ మీ స్ఫూర్తిదాయకం కాబట్టే మా ఆత్మబంధువులు తెలియజేద్దాం మీ ద్వారాని. ఇది ఎట్లా మరి 37 ఏళ్ళుగా మీరు దీన్ని ఎలా అధిగమిస్తూ మీ ఆత్మవిశ్వాసాన్ని చాటి చెప్పారు?
ఆత్మవిశ్వాసం అంటే ఏం లేదండి, మనకు అవసరం పని చేసుకోవాలి, చేసుకుంటున్నాం అంతే. ఇందులో ఆత్మవిశ్వాసం స్ఫూర్తి అంటే ఏం లేవు.
అంటే మరి చూపుకి అవరోధం అనే భావన ఏ రోజున మీకు కలగల?
ఎందుకంటే మనం అంటే ఇప్పుడు ఇప్పుడు కలిగింది ఏం చేయగలుగుతాం? కలిగినా కూడా ఏం చేయలేం కదా.
అది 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 అంతర్నేత్రాలతో.
ఇప్పుడు కలిగింది కలిగింది సరే, ఏం చేయగలుగుతాం?
అదే మీ ఆత్మవిశ్వాసం.
అది దాటితేనే కదా మనం, అంటే అది దాటితేనే మనకి భోజనం దొరుకుతుంది. మరి ఆకలి తీర్చుకోవాలంటే నాకు అవరోధం కలిగిందని చెప్పి ఇంట్లో కూర్చోలేను కదా నేను.
ఏ రోజున కూడా మీరు బాధపడిన సందర్భం లేదా?
బాధపడిన సందర్భం అంటే అన్నీ ఉంటాయండి, అందరికీ బాధలు ఉంటాయి కదా.
కాదు కాదంటే ఒక ప్రత్యేకమైన మీ మిత్రులు ఎంతోమంది మీతో ఉండేవారికి చూపు విషయంగా.
ప్రపంచంలో అన్నీ ఉంటాయండి, మంచి చెడు అన్నీ ఉంటాయి.
అదే అదే.
మంచోళ్ళు ఉంటారు, చెడ్డోళ్ళు ఉంటారు. సో చెడ్డోళ్ళ వల్ల బాధపడతాం, మంచోళ్ళ వల్ల ఆనందపడతాం.
అంటే ఇక చూపు విషయంలో వారికి ఉంది లేదు నాకు అనే ఒక భావన కానీ ఏ రోజైనా?
అలా ఎవరు అంటే సమాజం కూడా అలా ఉండదు కదండి, అలా ఆలోచించదు కదా. ఇప్పుడు మనకు ఒక సమస్య ఉంది అని ఎదుటి మనుషులు సమస్యని ఎందుకు ఆలోచిస్తారు?
<laughs> హ్మ్. హ్మ్. అదే మీ ఆత్మవిశ్వాసం. అరుణాచల కృతజ్ఞతలు. ఆ అరుణాచల రమణులు మీకు ఆయురారోగ్యాలు, స్ఫూర్తిని కలుగజేసినందుకు కృతజ్ఞతలు. నమస్కారం అండి.
ఆ!
ఉంటామండి.
ఓకే అండి.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఆత్మబంధువులకు షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ కూడా చేయండి.